Hi friends, welcome back to my channel Jashwin Jasika. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి. లక్ష్మీదేవి అమ్మవారి అనుగ్రహం పొందాలంటే ఆ అమ్మవారికి అయితే పూజ చేసుకోవాలి. అలానే మన గుమ్మాన్ని కూడా ఎప్పుడు కూడా అందంగా ఉంచుకోవాలి. ఇంటి ప్రధాన ప్రవేశ ద్వారం చాలా ముఖ్యమైనది. అదృష్టం తలుపు తట్టాలన్నా, ప్రతికూల శక్తులు లోపలికి ప్రవేశించాలన్నా మీ ఇంటి ముఖద్వారం ఎలా ఉందనేదే నిర్ణయిస్తుంది. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంటి గుమ్మం వద్ద ఏమి ఉంచాలి, ఏమి ఉంచకూడదు అనేది ఈ వీడియోలో షేర్ చేస్తానండి. ఇంటి ప్రధాన ద్వారాన్ని శుభ్రంగా ఉంచుకోవాలి. దేవతలు ప్రధాన ద్వారం ద్వారానే ఇంట్లోకి ప్రవేశిస్తారు. ప్రధాన ద్వారం మురికిగా ఉంచితే దేవతలు ఇంట్లోకి ప్రవేశించరు. ఇంటి ప్రధాన ద్వారం సంతోషానికి ద్వారంగా పరిగణిస్తారు. ఇంటి ప్రధాన ద్వారం వద్ద కలశం ఏర్పాటు చేసుకోవడం మంచిదని చెబుతున్నారు. మన ఇంటి ప్రధాన ద్వారం వద్ద నీటితో నిండిన కలశం ఉంచడం వల్ల ఇంట్లో శ్రేయస్సు వస్తుంది. ప్రతికూల శక్తి ఇంట్లోకి ప్రవేశించదు. పురాణాల ప్రకారం బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల శక్తి కలశంలో ఉంటుంది. రాగి లేదా ఇత్తడి చెంబును పసుపు కుంకుమలతో అలంకరించి అందులో నిండుగా నీరు పోసి దాంట్లో పసుపు, కుంకుమ, గంధం, పచ్చకర్పూరం, పువ్వులు వేసి ద్వారానికి ఒకవైపున ఉంచాలి. చీపురును లక్ష్మీదేవి స్వరూపంగా పరిగణించబడుతుంది. చీపురును ఎప్పుడూ కూడా తలుపు దగ్గర పెట్టకూడదు. ఎందుకంటే ఇలా చేయడం వల్ల మీరు అనుకోకుండా చీపురుపై అడుగు పెట్టవచ్చు. కాబట్టి చీపురును ప్రధాన ద్వారం దగ్గర ఎప్పుడూ కూడా ఉంచకూడదు. అంతేకాకుండా మెయిన్ డోర్కి ఎప్పుడు మామిడి ఆకుల తోరణం కట్టి ఉంచితే ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ మన ఇంట్లోకి చేరదని నమ్మకం. మామిడాకులు ఉన్న ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ బయటకు వస్తుంది. ఇంటి ప్రధాన ద్వారానికి పూలదండను అలంకరిస్తే ఇంట్లో మంచి జరుగుతుంది. ఇలా చేయడం వల్ల ఇంట్లో ఐశ్వర్యం వచ్చి కుటుంబంలో సుఖ సంతోషాలు ఉంటాయి. అయితే ఎండిన పువ్వులతో కూడిన దండను తప్పనిసరిగా తొలగించాలని గుర్తుంచుకోండి. అంటే మనం పండగలప్పుడు మామిడి తోరణాలు, పూలమాలలు వేస్తూ ఉంటాం కదండి, అవి వెండిపోయిన వెంటనే తీసేయాలి. అంటే 2-3 రోజులు మాత్రమే ఉంచి తర్వాత తీసేయాలి. సకల విఘ్నాలను తొలగించే అధిపతి గణనాథుడు. మనం ఇంట్లో ఏదైనా పూజా కార్యక్రమానికి ముందు వినాయకుడికి పూజ చేస్తాం. ఇంట్లో సంతోషం, ఐశ్వర్యం తీసుకురావడానికి ప్రధాన ద్వారం వద్ద వినాయక స్వామి చిత్రపటాన్ని ఉంచాలి. ఇంటి ప్రవేశ ద్వారం వద్ద స్వస్తిక్ గుర్తును గీయండి. ఇది అదృష్టం, శ్రేయస్సును తెస్తుంది. మనం మన తలుపు మీద గంధం, కుంకుమ బొట్లతో స్వస్తిక్ గుర్తు వేయడం వల్ల వ్యాధులు, ఏదైనా బాధలు రాకుండా ఉంటాయి. స్వస్తిక్ గుర్తు వేయడం వల్ల ఇంట్లోకి దుష్టశక్తులు రాకుండా ఉంటాయి. మన ఇల్లంతా కూడా పాజిటివ్ ఎనర్జీతో నిండి ఉంటుంది. ఇంటి ద్వారం పక్కన తులసి మొక్క పెంచితే చాలా మంచిది. తులసి మొక్క ఇంట్లోకి ఆనందాన్ని, శాంతిని తెస్తుంది. ఈ మొక్క ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీని ఆకర్షిస్తుంది. తులసి ఉన్న ఇల్లు ప్రశాంతంగా ఉంటుంది. లక్ష్మీ కటాక్షం కూడా కలుగుతుంది.
మన ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు పడకుండా ఉండాలి అంటే తులసి మొక్కను తప్పకుండా పెంచుకోవాలి. వాస్తుశాస్త్రం ప్రకారం తులసి మొక్క సంపద శ్రేయస్సుకు చిహ్నం. ఇంటి ముందు ఈశాన్య దిశలో తులసి మొక్కను పెట్టుకుంటే లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. ఇంటి ప్రధాన ద్వారం ముందు ఉత్తర దిశలో మనీ ప్లాంట్ ఉంచడం వల్ల మీ సంపద పెరుగుతుంది. ఇంటి ముందు గుమ్మడికాయ కట్టడం వల్ల ఇంట్లోకి వచ్చే నెగిటివ్ ఎనర్జీ రాకుండా ఉంటుంది. గుమ్మడికాయ నెగిటివ్ ఎనర్జీని అడ్డుకుంటుంది. మన ఇంటి మీద ఎటువంటి చెడు ప్రభావం ఉన్నా గుమ్మడికాయ లాక్కుంటుందని, దానికి ఆ శక్తి ఉందని చెబుతారు. ఇంటి ముందు గుమ్మడికాయను కట్టుకోకపోతే నేరుగా నెగిటివ్ ఎనర్జీ మీ ఇంట్లోకి వచ్చి తిష్ట వేసుకుంటుంది అని, నరదిష్టి ప్రభావం నేరుగా కుటుంబానికి తగిలి తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్తారు. వాస్తుశాస్త్రం ప్రకారం కలబంద మొక్కను అదృష్ట మొక్క అంటారు. ఇంటి ముందు కలబంద మొక్కను పెంచుకుంటే చాలా మంచిది. లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. మనకి అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. మన ఇంటి ముందు కలబంద మొక్కను నాటడం వల్ల పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. దీంతో ఇంట్లో ఆనందం, శాంతి, శ్రేయస్సు కలుగుతాయి. మన ప్రధాన ద్వారం పైన పంచముఖ హనుమాన్ చిత్రపటాన్ని ఉంచవచ్చు. పంచముఖ హనుమంతుడి చిత్రపటం ఎంతో మంచిదని వాస్తుశాస్త్ర నిపుణులు చెబుతున్నారు. చాలామంది ప్రవేశ ద్వారం వద్ద గడప ముందు చెప్పులు ఉంచడం చేస్తారు. ప్రవేశ ద్వారానికి ఎదురుగా చెప్పులు ఉంచడం అనేది చాలా దరిద్రం. ఇంటి గుమ్మానికి ఎదురుగా చెప్పులు ఉంచడం వాస్తుపరంగా దోషాలను కలిగిస్తుంది. ప్రధాన ద్వారం వద్ద బూట్లు, చెప్పులు చిందరవందరగా పడి ఉండడం వల్ల ఇంట్లో ఎల్లప్పుడూ తగాదులు, గొడవలు జరుగుతాయి. కాబట్టి షూ ర్యాకును ఒక పక్కగా ఉంచాలి. హిందూ ధర్మంలో ముగ్గుకు ఎంతో ప్రాధాన్యం ఉంది. సంపదకు చిహ్నమైన దేవత లక్ష్మీదేవిని ఇంట్లోకి స్వాగతిస్తుందని నమ్ముతారు. ఇంటి ముందు ముగ్గు వేస్తే ఇంట్లోకి దుష్టశక్తులు రాకుండా ఉంటాయి. మన గుమ్మం ఎంత అందంగా ఉంటే లక్ష్మీదేవి అమ్మవారు మన ఇంట్లోకి అంత త్వరగా వస్తారండి. మన గుమ్మాన్ని ఎప్పుడు కూడా నీటుగా, చక్కగా ముగ్గులతో అందంగా అలంకరించుకోవాలి. గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. మనం ఈ విధంగా చేస్తేనే లక్ష్మీదేవి అమ్మవారు మన ఇంట్లోకి అడుగు పెడతారు. మనం ఇంటి ముందు ముగ్గు వేస్తాం కదండి. చాలామంది ముగ్గు మీద పసుపు కుంకుమ వేస్తారు. అలా వాస్తవానికి వేయకూడదు. ఎందుకంటే పసుపు కుంకుమను లక్ష్మీ స్వరూపంగా భావిస్తాం. కాబట్టి ముగ్గు మీద వేసినటువంటి పసుపు కుంకుమలు మనం తొక్కే అవకాశం ఉంది. ముగ్గు మీద వేసిన పసుపు కుంకుమ ఎవరైనా తొక్కితే వాళ్ళకంటే ముగ్గు వేసి ఆ ముగ్గు మీద పసుపు కుంకుమ ఎవరైతే వేస్తారో వాళ్ళకే ఎక్కువ దోషం ఉంటుంది. ఎందుకంటే మనం వేయటం వల్లే వాళ్ళు తొక్కారు కాబట్టి మనం దేవుడి మందిరంలో వేసుకున్నప్పుడు ముగ్గు మీద పసుపు కుంకుమ వేసుకోవచ్చు. మన ఇంటి ముందు అయితే పసుపు కుంకుమ వేయకూడదు. ఎందుకంటే నడిసే దారిలో ముగ్గు వేసి తొక్కొద్దంటే ఎవరు వినరు కదా. అలా అందుకని ముగ్గు మీద పసుపు కుంకుమ వేయకూడదు.
వాస్తుశాస్త్రం ప్రకారం ఇంటి ప్రధాన ద్వారం వద్ద ఒక జత ఏనుగుల విగ్రహాలు తొండం ఎత్తినట్లుగా ఉంచితే కుటుంబానికి ఆనందం, అదృష్టాన్ని తెస్తుంది. వాస్తుశాస్త్రంలో పటిక చాలా పవిత్రమైనది కాబట్టి పటిక సానుకూల శక్తిని పెంచుతుందని వాస్తు నిపుణులు చెబుతున్నారు. ఒక శుభ్రమైన ఎర్రని క్లాత్ను తీసుకొని, జాకెట్ ముక్కను కానీ క్లాత్ను కానీ తీసుకొని అందులో పటికను కట్టి ఇంటి గుమ్మానికి వేలాడదీయడం వల్ల వాస్తు దోషాలు, నరదిష్టి తొలగిపోతాయని వాస్తు శాస్త్రం చెబుతుంది. మెయిన్ డోర్ నుండి మాత్రమే పాజిటివ్ ఎనర్జీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది. కాబట్టి ఇంటి ప్రధాన ద్వారం ముందు ఏదైనా అడ్డంకి ఉంటే వాస్తు ప్రకారం అది సమస్యను సృష్టిస్తుందని నమ్ముతారు. మీ ఇంటి ద్వారానికి ఎదురుగా చెట్టు ఉంటే అది అశుభానికి సంకేతం. ఇంటి అలంకరణ కోసం చాలామంది తీగ మొక్కలను పెంచుతారు. కానీ ఇది వాస్తుపరంగా దోషం. ఇంటి ఆవరణంలో మొక్కలు, చెట్లు ఉండాలి. ద్వారానికి ఎదురుగా కాకుండా ద్వారానికి ఇరుపక్కలా ఉంటే అది సానుకూల శక్తిని పెంపొందిస్తుంది. ఇంటి ప్రధాన ద్వారంపై కిటికీని నిర్మించడం ద్వారా ఇంట్లో మంచి వాతావరణం ఉంటుంది. ఆనందం, శాంతి చేకూరుతుంది. ఇంటి ప్రధాన ద్వారం ముందు విద్యుత్ తీగలు లేదా స్తంభాలు ఉండకూడదు. ఇది చెడు ప్రభావాన్ని కలిగిస్తుంది. ఇంటి ప్రధాన ద్వారం దగ్గర ఎప్పుడూ చెత్త వేయకూడదు. దీంతో ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ వస్తుంది. అంతేకాదు, ఐశ్వర్య దేవత అయిన లక్ష్మీదేవికి కోపం వస్తుంది. దీంతో ఇంట్లో ఆర్థిక సంక్షోభం ఏర్పడుతుందని చెబుతున్నారు. అంటే ఆర్థిక సమస్యలు ఏర్పడతాయి. సూర్యాస్తమయం అవగానే ఇంటి ప్రవేశ ద్వారం దగ్గర క్రమం తప్పకుండా దీపాలను వెలిగించడం చాలా శుభప్రదం. వాస్తు దోషాలు ఇబ్బంది పెట్టకుండా ఉండాలంటే చెక్కతో తయారు చేసిన ప్రవేశ ద్వారాన్ని మాత్రమే అమర్చుకోవాలి. లోహపు ద్వారాలు పెట్టుకోవడం అంత మంచిది కాదు. తెలుసుకున్నారు కదండి, లక్ష్మీదేవి అమ్మవారి అనుగ్రహం కలగాలంటే మన ఇంటి ప్రధాన ద్వారం దగ్గర ఎలాంటి వస్తువులను ఉంచాలి, ఎలాంటి వస్తువులను ఉంచకూడదో. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నా ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను, ఎంతో కొంత యూజ్ అయిందని అనుకుంటున్నాను. నా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వారు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.